అందరికీ యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియజేసుకుంటున్నా. ఈ వీడియో పూర్తిగా చూడండి. క్రైస్తవులారా మేలుకోండి, ఇప్పటికైనా మేలుకోండి. ఇప్పటికే క్రైస్తవుల పైన సువార్త ప్రకటిస్తున్నా, చర్చిల్లో ప్రేయర్ చేసుకుంటున్నా, బయట ఏదైనా సువార్త ప్రకటిస్తున్నా చాలామంది మత ఛందస్వాదులు ఇదే పని కట్టుకొని ఎందరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళ పైన దాడి చేయడానికి వాళ్ళ పనిగా పట్టుకొని ఉన్నారు. ఇక్కడ క్రైస్తవులు ఒకటి గుర్తించుకోవాల్సిందండి, జాగ్రత్తగా మీ యొక్క సువార్తను ప్రకటన చేయండి. ఇతరులకు అన్యులకు కానీ వాళ్ళకి ప్రకటన చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళకి మారు మనసు ఇష్టం లేనప్పుడు, వాళ్ళ వాక్యం వినడం లేని ఇష్టం లేనప్పుడు మనం చెప్పిన ప్రయోజనం లేదు. దయచేసి మీ వంతుగా మీరు జాగ్రత్తగా పడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక లేడీస్, ఒక పాస్టరు, ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద సువార్త ప్రకటించుకుని వెళ్తుంటే, ఆయన కామగా ఆయన ప్రకటించుకుని వెళ్తుంటే ఒక ముగ్గురు నలుగురు మత ఛందస్వాదులు ఆయన నిలబెట్టుకొని ఆయన షర్ట్ పైన ఇలా లాక్కొని రోడ్డు పైన ఆయన చంపలు కొడుతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
వాళ్ళు పక్కసారి అంటే ఆ జాతి నాశనం చేస్తావు నువ్వు. ఆ జాతిలో నన్ను తెలిసిపోతే రేపు ఆ జాతి లేకపోతే మరి వాళ్ళ పరిస్థితి నువ్వు వెళ్ళి అది వెళ్ళి అది అలాగేమ్మా వాళ్ళు నువ్వురా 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 ఆగదు నువ్వు. అరే నువ్వు క్రైస్తవుడు కాదు, మరి క్రైస్తవుడు అయితే ఏదో దేవుడు నమ్ముకొని చెప్పని ఒప్పుకో. నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు చెప్పు. నువ్వు నాకు చెప్పాలి, నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు?
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
సువార్త ప్రకటిస్తున్నా, మేము ప్రేయర్ చేస్తున్నా, అది మా ఇష్టం. ఎందుకంటే మాకు నేర్పించింది యేసుక్రీస్తు. మాకు బైబిల్ నేర్పించి ఏం నేర్పించిందంటే ఇతరులకు సువార్త ప్రకటన చేయండి, నమ్మినవాడు రక్షింపబడతాడు, నమ్మలేని వాడు శిక్ష విధింపబడతాడు. బైబిల్ స్పష్టంగా క్లారిటీగా రాయబడింది. మేము చెప్పుతున్నాం, కానీ బలవంతంగా ఎవరిని మార్చడం లేదు, ఎవరికి చెప్పడం లేదు. వింటే మీరు బాగుపడతారు, వింటే మీరు తెలుసుకుంటారనే విషయంతో చెప్పుతున్నాం. అంతేగాని మీరు ఇష్టమైతే అంగీకరించండి, ఇష్టం లేకుంటే వదిలేయండి. అంతేగాని క్రైస్తవుల పైన దాడి చేయడం ఏంటి? నా ఆత్మీయ హైందవ సోదరులకి ఈ వీడియో మీకు చేస్తున్నా, దయచేసి క్రైస్తవుల పైన దాడి చేయకండి. దాడి చేయడం మీరు ఒక మంచి అనుకుంటే మీ ధర్మం ఇలాగే నేర్పించిందా? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. క్రైస్తవులైనా హిందువులైనా క్రిస్టియన్ అయినా మనం అందరూ ఒకటే, మానవత్వం కలిగిన వాళ్ళము. ఎవరు స్వచ్ఛమైన వాళ్ళు ఈ రాజ్యాంగం మనకు ప్రకటన ప్రకటించుకోవచ్చు అని మనకు రాజ్యాంగం ఉంది. కానీ మేము ప్రకటిస్తున్నాం, అది మీ ఇష్టమైతే వినండి, లేకపోతే వదిలేయండి. మీకు నచ్చితే అంగీకరించండి, నచ్చకపోతే విడిచిపెట్టండి. అంతేగాని ఎప్పుడు మేము బలవంతంగా సువార్త ప్రకటన చేయలేదు. మాకు బైబిల్ కూడా యేసుక్రీస్తు అలా నేర్పించలేదు. ప్రకటన వినిపించన్నాడు, వినిపిస్తున్నాం అంతే. మా సువార్త మాకు నేర్పించింది ప్రకటన చేయండి, వినిపించండి అని. అంతేగాని ఎక్కడ మేము బలవంతంగా ఇంటికెళ్ళి ఎవరిని బలవంతంగా సువార్త ప్రకటించడం లేదు, ఎవరిని ఇలా రోడ్డు పైన లాక్కొని వచ్చి సువార్త వినిపించడం లేదు. ఆలోచించేయండి క్రైస్తవులు, మేలుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.